Hi friends, welcome to Maruthi terrace gardening. నా పేరు ఇందిరా రామకృష్ణ. ఫ్రెండ్స్, ఈరోజు మనము వాటర్ లిల్లీ లోటస్ పెట్టుకోవటం కోసం మట్టి ఏ విధంగా సిద్ధం చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఏ మట్టి అయినా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. రెడ్ ఎర్ర మట్టి అయినా పర్వాలేదు, మన గార్డెన్ మట్టి అయినా పర్వాలేదు ఫ్రెండ్స్. అయితే నా దగ్గర ఎర్ర మట్టి ఉంది, గార్డెన్ మట్టి ఉంది. నేనేం చేస్తున్నా అంటే రెండు కలిపి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇలా ఎర్ర మట్టి, గార్డెన్ మట్టి ప్లస్ మళ్ళీ ఎండిపోయిన బాగా ఒక 3 మంత్స్ అట్లా ఎండబెట్టిన ఆవు పిడకలు వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసి ఈ మూడింటిని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మట్టి మొత్తం కలుపుకున్న తర్వాతకి మనము ఇప్పుడే పెట్టొద్దండి దీన్ని. 20 రోజులు మనకి మట్టి అన్నది వాటర్లో నానాలి. ఇలా ఒక బకెట్లో కానీ లేదంటే టబ్లో కానీ వేసేసుకొని వాటర్ పోసుకోవాలండి. ఇలా మట్టి ఒక బకెట్లో కానీ టబ్బులో కానీ వేసేసుకొని వాటర్ పోసి మట్టిని నానబెట్టుకోవాలండి. ఒక 20 రోజులు ఈ విధంగానే ఉంచుకోవాలి. ఈ విధంగా కలిపి నానబెట్టుకొని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఒక 20 డేస్ తర్వాతకి మనం ప్లాంటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఈ మట్టిలో ఇప్పుడు పెట్టేశాము, ఈ వేడికి లోటస్ కానీ వాటర్ లిల్లీ కానీ చనిపోతాయి ఫ్రెండ్స్. ఇది నేను ఇదే విధంగా కలిపి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇది పెట్టేసి 20 డేస్ అవుతుంది చూడండి. ఇలా మెత్తగా మనకు మట్టి నానుతుంది ఫ్రెండ్స్. ఇందులో ఏమన్నా రాళ్ళు వస్తే ఏరి పడేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఉండాలి మట్టి మనకి ఫ్రెండ్స్. నేను ఈ మట్టిని టబ్బులో వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం ఇలా మట్టి కలుపుకున్నప్పుడు రాళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. రాళ్ళు ఉంటే తీసేసేయాలి, లేదంటే మొక్క చనిపోతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఇందులో వాటర్ లిల్లీ బల్బ్స్ పెడుతున్నాను ఫ్రెండ్స్. మన షార్ట్ వీడియోలో వీటిని వాటర్ లిల్లీ బల్బ్స్ని ఏ విధంగా సేవ్ చేసుకోవాలో చూపించాను ఫ్రెండ్స్. ఇవి ప్లాటింగ్ చేయడానికి వచ్చినాయి ఫ్రెండ్స్. వాటర్ లిల్లీలు మనము మిడిల్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వాటర్ లిల్లీ అయితే ఈ విధంగా మధ్యలో పెట్టుకోవాలి. అదే మన లోటస్ ట్యూబర్స్ అయితే ఈ విధంగా ఇక్కడ చివరికి అంచంటూ పెట్టుకోవాలి.
ఈ పెట్టేసిన తర్వాతకి మట్టి మనకు బురద బురద అవ్వకుండా పైన ఇసుక ఈ విధంగా ఒక లేయర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఇసుక వేసుకోవాలి ఫ్రెండ్స్. వాటరు నింపేసుకోవాలి ఫ్రెండ్స్. దీని నిండా మనం డైరెక్ట్గా వాటర్ పోసిస్తే ఏమైందంటే మొక్క పైకి వస్తుంది, మట్టి అంతా పైన తేలుతుంటుంది ఫ్రెండ్స్. అలా కాకుండా ఇలా ఒక మూత కానీ లేదంటే ఏదైనా చెక్క కానీ పెట్టేసి మనము వాటరింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ విధంగా మనము టబ్బులో వాటర్ ఫిలప్ చేసుకోవాలి ఫ్రెండ్స్. టబ్బు నిండా వాటర్ పట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ విధంగా మనం టబ్బు నిండా వాటర్ పట్టుకోవాలి. మనము డైరెక్ట్గా వాటర్ పడితే ఏమైందంటే ఈ వాటర్ ఫోర్స్కి వెళ్ళి మనం పెట్టిన మొక్కలు పైకి వస్తాయి ఫ్రెండ్స్. ఏర్లు పైకి తేలుతాయి, నాటుకోదు అన్నట్టు. అట్లా చెక్కతో పెడితే అవి మనం పెట్టిన బల్బ్స్ అదే విధంగా ఉంటాయి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.